హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక్కడైతే నేను ఎంతో హెల్దీ అయిన నువ్వుల పట్టి అయితే ప్రిపేర్ చేశాను. క్రిస్పీగా టేస్టీగా షాప్లో మనం తీసుకుంటాం కదా నువ్వుల పట్టి, సో షాప్లో దొరికే నువ్వుల పట్టీలా మనం కూడా ఇప్పుడు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనమైతే నువ్వుల పట్టి ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా బాగుంటుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఒక ప్లేట్లో మ తీసుకొని మనమైతే ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. ఒక కప్పు నువ్వు నువ్వులు ఇలా తీసుకున్న తర్వాత ఈ నువ్వుల్ని మనం బాగా రోస్ట్గా వేయించుకోవాలి. నువ్వులు ఎంత రోస్ట్గా వేయించుకుంటే మనకి నువ్వుల పట్టి అనేది నీట్గా క్రిస్పీగా వస్తుంది. సో పొయ్యి మీద ఒక బాండి పెట్టి దాంట్లో నువ్వులు వేసుకొని సిమ్లో పెట్టేసి మనం లో ఫ్లేమ్లో పెట్టి పొయ్యిని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి పొయ్యి బాగా వేయించుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. సో నువ్వులు తొందరగా వేగుతాయి కదా. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే మనం ఈ నువ్వుల్ని అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా నువ్వుల్ని కొద్దిగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా నువ్వులు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు నువ్వులు ఒక కప్పు తీసుకున్నాం కదా మనం, అదే కప్పుతో కొద్దిగా సగానికి మనమైతే బెల్లం తీసుకోవాలి. నువ్వులు ఒక కప్పు తీసుకున్నప్పుడు హాఫ్ కప్ ఏమో బెల్లం తీసుకోవాలి. ఈ విధంగా బెల్లం తీసుకొని ఈ బెల్లాన్ని ఇప్పుడు మనము పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఈ బెల్లం వేసి మనమైతే పాకం తయారు చేసుకోవాలి. ఈ విధంగా మనం బెల్లం వేసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా బెల్లం పాకం నీట్గా చిక్కగా అయ్యే వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెడుతూ ఉండాలి. మనం ఇక్కడ పాకం రెడీ అయ్యిందో లేదో ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వేసుకొని మనకైతే ఇక్కడ పాకం ఇలా గట్టిగా పాకం రావాలి. ఇలా బౌల్కి వేసినప్పుడు సౌండ్ వస్తుంది. ఇలా అలా వచ్చి వచ్చింది అంటే పాకం నీట్గా మనకైతే రెడీ అయినట్టు. అలా అయితే మనకి నువ్వుల పట్టీలు అనేవి క్రిస్పీగా చక్కగా వస్తాయి. సో ఈ విధంగా తిక్కుగా అయిన తర్వాత మనం పొయ్యి మీద నుంచి బాండి కిందికి పెట్టుకొని ఇప్పుడు ఈ బెల్లం పాకంలో మనం ఇందాక వేయించుకున్నాం కదా ఆ నువ్వుల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే ఇంకా చక్కగా వస్తాయి నువ్వుల పట్టీలు. సో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న నువ్వుల్ని దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి కలిపేటప్పుడు నువ్వులు బెల్లం కొద్దిగా గట్టిగా అయినప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి బాండిని పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒకసారి హీట్ చేస్తే మనకి అదనేది లూజ్గా అవుతుంది, గట్టిగా ఉంటుంది కదా. సో మళ్ళీ పల్చగా అవుతుంది. ఈ విధంగా ఒక ప్లేట్కి అయితే నెయ్యి పూసుకొని ఇందాక నువ్వులు బెల్లం కలిపాం కదా, సో ఆ మిశ్రమాన్ని అయితే ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అది చాలా వేడిగా ఉంటుంది కదా, స్పూన్తో కానీ ఏదన్నా గ్లాస్ కానీ తీసుకొని మొత్తం ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేయాలి. వీడియోలో చూపించిన విధంగా నేను ఇక్కడ పప్పు గుత్తి అయితే తీసుకొని కొద్దిగా ఇలా మొత్తం ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత నీట్గా మనమైతే ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక చాకు కానీ స్పూన్ కానీ తీసుకొని చిక్కీస్ ఏ షేప్లో ఉంటాయో సో స్క్వేర్ షేప్లో అలా అయితే ఘాట్లు అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను ఘాట్లు పెడుతున్నాను. కొద్దిగా వేడిగా ఉంటుంది కదా, సో చాకు అయితే తీసుకొని నీట్గా వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే లైన్స్ పెట్టుకున్న తర్వాత వీటిని ఒక ఫ్యాన్ గాలికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్యాన్ గాలి కింద పెట్టిన తర్వాత చల్లారుతాయి కదా, సో ఒక చాకు తీసుకొని అప్పుడు చల్లారిన తర్వాత ఈ విధంగా నువ్వుల పట్టిని ఈ చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా తీస్తే నీట్గా చిక్కీస్ అయితే మనకు రెడీ అయిపోయినాయి. విధంగా అయితే ఇంట్లోనే హెల్తీగా నువ్వుల పట్టి అయితే ఇలా చిక్కీస్ రెడీ చేసుకోవచ్చు. పిల్లలకి రోజు ఒకటి ఇవ్వచ్చు, చాలా హెల్త్కి మంచిది. అందరు తినొచ్చు ఈ నువ్వుల పట్టీల్ని. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెయ్యి వేస్తే ఇలా నెయ్యి అంటించుకుంటే ప్లేట్కి ఈజీగా అయితే మనకైతే నీట్గా వచ్చేస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.